కీసర ఏదైతే నందిగామ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా సమీపంలోని కీసర టోల్
నెక్స్ట్ కీసర. ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయి బాబు. సో ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయి బాబు. సో.
బండి స్కిడ్ అయి కింద పడ్డట్లు కూడా మనకి సీసీ ఫుటేజీలు అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కీసర ఏదైతే నందిగామ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా సమీపంలోని కీసర టోల్ గేట్ సమీపంలో ఆయన బైక్ స్కిడ్ అయి పడ్డట్లు కూడా మరొక వీడియో ప్రస్తుతం వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపించింది. ఏదైతే ఉదయం ఎస్ఐ సిఐ వీళ్ళ ఎస్ఐ అలాగే టీ స్టాల్ నిర్వాహకుడు నాగ నాగార్జున చెప్పారో ఆయన చాలా నీరసంగా ఇబ్బందికరంగా ఉన్నారు, బాగా వీక్ అయిపోయారని చెప్పి కూడా వారు చెప్పారు. సో వారు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే సరిగ్గా నాలుగు నాలుగు గంటల ఐదు నిమిషాల మధ్య ఆయన కీసర టోల్ గేటు దాటుతున్న విజువల్ కూడా మనం చూసాం. అంటే కీసర టోల్ గేట్ అవతల మూడున్నర నాలుగు గంటల మధ్య ఆయన కింద పడ్డాడు. ఆ తర్వాత నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ఐదు నిమిషాల మధ్య టోల్ గేట్ దాటాడు. నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకు సంబంధించి విజయవాడ శివారు ప్రాంతం గొల్లపూడి పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకున్నాడు. నాలుగు నలభై సమయంలో మహానాడు రోడ్డు దాటి రామాయణపాడు రింగు దగ్గర చేరుకున్నాడు. ఐదు గంటల పదమూడు పది పదమూడు నిమిషాల సమయంలో ఆయన అక్కడ కింద పడ్డట్లు కూడా, అంటే అక్కడ కూర్చొని నీరసంగా కింద పడ్డట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. స్థానిక ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు ఆయన్ని తీసుకొని స్థానికుల సహకారం